ఇప్పుడు శ్రావణ మాసంలో మనకు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం మనం శుభముహూర్తాల కొరకై.
అవును.
వరుసగా 3 నెలలు మౌఢ్యం, తర్వాత ఆషాఢమాసం, శూన్యమాసం, ఈ వరుసగా రావడం మూలకంగా మనకేమైందంటే 4 మాసాల్లో శుభముహూర్తాలు లేవు. ఇప్పుడు ప్రస్తుతము శ్రావణ మాసంలోనే వివాహాది శుభకార్యాలు చేస్తున్నారు, వాటికి అనుకూలమైనటువంటి రోజులు. ఇప్పుడు నిన్న ఉత్తరా ఫల్గుని నక్షత్రం, హస్తా నక్షత్రం, తర్వాత స్వాతి నక్షత్రం, మళ్ళీ రాబోయే కాలంలో మూలా నక్షత్రంలో మనకు వరమహాలక్ష్మి రోజున మూలా నక్షత్రం వచ్చింది. ఆ రోజున కూడాను శుభముహూర్తాలు ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ ఉత్తరాషాఢ నక్షత్రం 18వ తారీఖు నాడు ఉంది. ఆ రోజున కూడాను శుభముహూర్తాలు చాలా ఉన్నాయి. మళ్ళీ సాయంకాలం పూట శ్రవణ నక్షత్రం వచ్చింది. ఆ శ్రవణ నక్షత్రానికి కూడాను మన ముహూర్తాలు ఉన్నాయి. తర్వాత మళ్ళీ సోమవారం పౌర్ణిమ అయింది గనక సోమవారానికి ప్రాధాన్యత తక్కువ ఇస్తారు వారమూలకంగా. దాని తర్వాత మళ్ళీ 22వ తారీఖు ఉంది ఉత్తరాభాద్ర నక్షత్రం, మళ్ళీ రేవతి నక్షత్రం, మళ్ళీ మృగశీర్ష నక్షత్రం 28వ తారీఖు ఉంది. ఇలా మనకు శ్రావణ మాసంలో ముహూర్తాలు ఒక దాదాపు 10 ముహూర్తాలు ఉన్నాయి. అయితే ప్రధానంగా మనం ఏంటంటే శ్రావణ మాసంలో ముందుగా మనం చూస్తాం నక్షత్రాలు, ఏ నక్షత్రాలు మనకు వివాహానికి చెప్పబడి ఉన్నాయి అనేటువంటిది తీసుకున్న తర్వాత తిథికి దాని తర్వాత ప్రాధాన్యత ఇస్తాం. అంటే కొన్నిసార్లు నక్షత్ర యోగకరణాలు ఇవన్నీ కూడా బాగా ఉండి వారం ఒకవేళ శనివారం అయినప్పటికీ సాయంకాల ముహూర్తంలో, సాయంకాల సమయంలో ముహూర్తాలు పెట్టుకుంటాం. శనివారం ఏంటి, ఉదయం నుండి మనకు దుర్ముహూర్తం అనేటువంటిది ఉంటుంది. ఏకవింశన్ మహాదోషాలలో దుర్ముహూర్తం కూడా చెప్పబడి ఉంది. వారజనిత దోషాలు కూడా ఉన్నాయి. ఇవి తప్పిస్తాం. అంటే ఇవి వదిలిపెట్టేసి మంచి సమయం మనం నిర్ణయం చేసి ఆ నిర్ణయ సమయం లోపల మనకు ఆ పర్టికులర్ ఇంటర్వెల్ ఏదైతే ఉందో ఆ సమయంలో లగ్నం ఎలా ఉంది అనేది చూస్తాం. అంటే ఫస్ట్ మనం ఏం చేస్తాం, నక్షత్రం ఏది బాగుంది ఆ నక్షత్ర పరంగా రోజును నిర్ణయం చేసి ఆ రోజులో వారజనిత దోషాలు, దుర్ముహూర్తాలు, వర్జ్యాలు, అంటే ఆ లగ్నానికి వర్జ్యం కూడా స్పృశించకూడదు. ప్రత్యేకంగా ఆ నక్షత్రానికి శాస్త్రంలో కొన్ని ఘడియల తర్వాత వర్జ్యం ప్రారంభమవుతుంది అనే విషయం శాస్త్రంలో చెప్పబడి ఉంది. కనుక దాన్ని కూడాను మనం వర్జ్యాన్ని కూడాను తీసుకుంటాం, అది కూడాను మనకు దోషమే కాబట్టి దాన్ని కూడాను తప్పించి ముహూర్తం పెట్టుకుంటాం. ఇలా ఈ శ్రావణ మాసంలో సుమారుగా ఒక 10 ముహూర్తాలు ఉన్నాయి. ఈ 10 ముహూర్తాల లోపల రేపు స్వాతి నక్షత్రం, సప్తమి, అందున ఆదివారం అయ్యింది, అందరికీ అనుకూలంగా సెలవు రోజు కనుక రేపు చాలా ముహూర్తాలు ఉన్నాయి.
అదేవిధంగా 18వ తారీఖు కూడాను మళ్ళీ ఆదివారం అయింది. అంటే సహజంగా మనుషుల లోపల ఎలాంటి వ్యవహారం అలవాటైంది అని అంటే వాళ్ళకి సెలవులు ఉండే రోజుల లోపల ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆదివారం కావాలి, లేదా శనివారం సాయంకాలం కావాలి, శుక్రవారం సాయంకాలం కావాలి, దీనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సరే, వాళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చినప్పటికీ వాళ్ళు ఏం చేయాలి? ముహూర్తానికి ప్రాధాన్యత ఇచ్చుకోవాలి. మీరు జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళారు, సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళారు, ఆయన ఈ సెలవులు ఇవన్నీ కూడాను పక్కన పెట్టేసి ముందుగా ఏం చేస్తారు? నక్షత్రము, తిథివార యోగ కరణాలు ఎలా ఉన్నాయి, మీ నక్షత్రానికి తారాబలం ఎలా ఉంది, మీ రాశికి చంద్రబలం ఎలా ఉంది, ఇవన్నీ కూడా నిర్ధారణ చేసిన తర్వాత మీకు ఒక మంచి ముహూర్తం అనేది నిర్ణయం చేస్తారు. దాని ప్రకారంగా వెళ్ళడమే ఫస్ట్ ప్రిఫరెన్స్. తర్వాత మీరు సెలవులకు ప్రాధాన్యత ఇవ్వండి. ఆదివారం వస్తుందనేదే కాకుండా ఇప్పుడు మనకు యాదృచ్ఛికంగా ఆదివారము సప్తమి స్వాతి నక్షత్రం, ఆదివారం చతుర్దశి ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రాలు 18వ తారీఖున. ఇది మనకు యాదృచ్ఛికంగా కలిసి వచ్చింది కాబట్టి ఈ ముహూర్తాలు ఈ శ్రావణ మాసంలో చాలా బాగా ఉన్నాయి. సరే, ఈ ముహూర్తాలు మీరు చూయించుకున్న తర్వాత ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను, ముహూర్త బలం అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటిది. దాన్ని మీరు ఓవర్లుక్ చేయకూడదు. అంటే ఏదో యథాలాపంగా సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళాము, ముహూర్తం చూపించుకున్నాము, పత్రిక రాసుకున్నాము, పత్రికలు అచ్చు వేయించాము అనేదే కాకుండా ఆ సమయము కర్కాటక లగ్నంలో పుష్కరాంశ గడియల్లో ముహూర్తం నిర్ణయించారు మీ నక్షత్రం ప్రకారంగా, దానికి కట్టుబడి ఉండండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ముహూర్తం లోపల అంతటి మాహాత్మ్యం ఉంది. తప్పకుండా మంచి ముహూర్తం లోపల మీకు వివాహము కానివ్వండి, శుభకార్యము జరిగినట్టయితే ఎన్నో దోషాలు, మీరు వ్యక్తిగత జాతకంలో ఎన్నైనా దోషాలు ఉండనివ్వండి, అవన్నీ కూడాను నిర్మూలమయ్యేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. లేనట్టయితే ఇంతటి ప్రాధాన్యత ఉండదు ఈ శాస్త్రానికి, ఈ ముహూర్తానికి ఇంతటి ప్రాచుర్యత ఉండదు. కనుక మీరు ఈ ముహూర్తానికి బలము ఇవన్నీ చూయించుకున్నా కూడాను మళ్ళీ ఆ వివాహ సమయం లోపల ఆ పురోహితుడు అంటే వివాహం చేయించేటువంటి బ్రహ్మ ఏం చదువుతాడు? తదేవ లగ్నం అంటాడు. అంటే ఈ సిద్ధాంతి కానివ్వండి, జ్యోతిష్యుడు కానివ్వండి, ఎవరైనా కూడాను ఎన్ని రకాలుగా నిర్ణయించినా కూడాను వాళ్ళ తెలివిలోకి రానటువంటి దోషాలు ఎన్నో ఉంటాయి.
అంటే ఆ సిద్ధాంతి గారికి తెలిసినంత మేర ఆ దోషాలు లేకుండా ముహూర్తం పెడతాడు.
ఓకే.
కానీ ఆయనకు తెలియకుండా కూడాను ఎన్నో ముహూర్తాలు ఎన్నో దోషాలు ఆపాదించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తదేవ లగ్నం అంటే ఆ భగవంతుడు నిర్ణయించినటువంటి సమయమే సమయము. కనుక ముందు మనం మన చేతిలో ఉన్నటువంటి విషయం ఏంటి, మంచి ముహూర్తం మనం నిర్ణయం చేసుకున్న తర్వాత దానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఆ సమయం లోపల వివాహం అయ్యేటట్టుగా శుభకార్యము చేసేటట్టుగా మీరు చూసుకోండి. మీకు సత్ఫలితాలు.